సార్, ఇప్పుడు జనరల్‌గా మనం గుళ్ళో విగ్రహం గురించి మాట్లాడుకున్నాం. కానీ శిఖరం, మనం గుళ్ళన్నీ చూసినట్టయితే గనక పైన శిఖరం, ఆహ్, కలశం ఇవన్నీ ఎందుకు పెడతారు సార్?
యాహ్!
ధ్వజస్తంభం. వీటికి వీటి వెనుకున్న రీజన్ ఏంటి?
ఇప్పుడు ఒకప్పుడు మనకు టీవీలకి యాంటీనాస్ ఉండేవి.
హ్మ్.
ఓకే. టీవీలకి యాంటీనాస్ ఎందుకు ఉండేవి? They are they are attracting and they are receiving the signal frequency from the ఇది ఓపెన్ స్పేస్లో చేతదని చెప్పేసి అంటూ ఉంటాం.
హ్మ్.
స్పేస్లో ఫ్రీక్వెన్సీస్ అలా ఫ్లోట్ అవుతూ ఉంటాయి, ప్రవహిస్తూ ఉంటాయి.
హ్మ్.
మనకి నదుల్లోనో లేకపోతే కనుక ఈ సరస్సుల్లోనే నీళ్ళు ఎలాగైతే ఇలా ఇలా వేవ్స్లా ఇదవుతూ ఉంటాయో, స్పేస్లో వచ్చేటప్పుడు ఫ్రీక్వెన్సీస్ అనేది మూవ్ అవుతూ ఉంటాయి. సో యూనివర్స్ యొక్క ఫ్రీక్వెన్సీస్ అంతా కూడా స్పేస్ ఆక్యుపై చేసి ఉంటుంది. ఆ స్పేస్ నుంచి వచ్చే ఎనర్జీ మొత్తాన్ని స్వీకరించాలి అంటే కనుక టెంపుల్ పైన ఉండే కలశాలు అనేది హెల్ప్ అవుతూ ఉంటాయి.
ఓహ్!
టెంపుల్ కలశాలు మీరు చూస్తే కనుక రాగితో చేయబడి ఉంటాయి. రాగి అనేది అన్నిటికంటే హైయెస్ట్ కండక్టివిటీ కలిగి స్వభావం కలిగిన ఎనర్జీ.
హ్మ్.
సో మిగతా మెటల్స్ అన్నీ మీరు తీసుకోండి, గోల్డ్ మిగతా ఇవన్నీ తీసుకున్నా కూడా వాటన్నిటికంటే రాగి అనేది ఎనర్జీ ట్రాన్స్మిషన్ రాగిలో చాలా ఫాస్ట్గా జరుగుతుంది.
Okay sir.
So అందుకనే మీకు చూడండి, నార్మల్లో కరెంట్ వైర్లు వీటన్నిటిని ఇది తీసుకున్నా కూడా మీరు పైన వైరింగు ప్లాస్టిక్ కేసు తీసేస్తే లోపల ఉండేది రాగి ఉంటుంది.
హ్మ్. రాగి, అవును.
సో రాగి అనేది ఎలక్ట్రిసిటీ పాస్ కావడానికి, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ పాస్ కావడానికి బాగా హెల్ప్ అయ్యేది ఇది.